దేవుని ప్రశస్త నామంలో ప్రభు బిడలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. ప్రియులారా, భూమి మీద జీవించే ప్రతి ఒక్క వ్యక్తి కూడా సుఖంగా సంతోషంగా బ్రతకాలని ఆశ. కానీ చాలామంది జీవితాలలో సుఖము సంతోషము లేకుండా బ్రతుకుతూ ఉంటారు. కారణం ఏమిటి అనేది చాలా ప్రాముఖ్యమైనది. తిరిగి కీర్తనలు పదహారవ అధ్యాయం పదకొండవ వచనంలో ఉన్న వాక్యాన్ని చదువుతాను. జీవ మార్గమును నీవు నాకు తెలియజేశావు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అని వాక్యము సెలవిస్తాది. ప్రియులరా, సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క జీవ మార్గాన్ని మనము నడిచినట్లయితే ఆ కృపగల దేవుడు మనకు సంపూర్ణమైన సంతోషాన్ని కలగజేయడమే కాకుండా ఆయన కుడి చేతిలో ఉన్న సుఖములు మనకు ఆయన దయచేస్తాడు. సంతోషము కానీ సుఖము కానీ ప్రపంచంలో ఎవరి వద్ద ఎక్కడ మనకు దొరకదు. ఎన్నో రాజ్యాలు, ఎంతోమంది రాజ్యాధి నేతలు, ప్రభువులు, పరిపాలకులు సంతోషం లేకుండా సుఖం లేకుండా చనిపోయారు. చాలామంది మేము సుఖముగా ఉన్నాము అంటారు. శారీరకమైన సుఖం కాదు, శరీర సంబంధమైన సంతోషం కాదు, లోక సంబంధమైన సంతోషము, లోక సంబంధమైన సుఖాలు కాదు. నా ప్రభుల వారు ఆయన జీవ మార్గంలో నేను నడవగలిగితే పరలోక సంబంధమైన సంతోషాన్ని, పరలోక సంబంధమైన నిత్య సుఖములను ఆ కృపగల దేవుడు దయచేయగలడు. వాక్యం సెలవిస్తాది, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలువని. దేవుని జీవ మార్గమందు నడిచేటటువంటి వారి నిమిత్తమై ఆ కృపగల దేవుడు తన కుడి చేతిలో నిత్య సుఖములను ఆయన మన కొరకు తీసుకొని వస్తాడు. ఆయన సన్నిధి అంత గొప్పది. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తాది. ఆయన సన్నిధిలో ఇంకా ఏముంది అని అడిగితే బైబిల్ సెలవిస్తాది. మొదటి దిన వృత్తాంతాల గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బలము సంతోషము ఆయన యొద్దే ఉన్నవి అని చెప్పాడు. కాబట్టి దేవుని సన్నిధానములో ఘనత ప్రభావములు, ఆ తరువాత బలము సంతోషము ఆయన యొద్ద ఉన్నాయి. దైవ జనాంగమా, ఈ లోకరీతిగా మనము ఘనత ప్రభావములు సంపాదించవచ్చు, కానీ అవి స్థిరమైనవి కాదు. అవి ఒక మనిషి దగ్గర లోక సంబంధమైన ఘనత ప్రభావములు చాలా కాలము నిలబడవు. దేవుడిచ్చే ఘనత ప్రభావములు ఎల్లప్పుడూ ఉంటాయి. అది ఆయన సన్నిధిని ఉండేటివి. బలము సంతోషము కూడా ఆయన యొద్దే ఉంది. ఆయనే మనకు అనుగ్రహిస్తాడు. ఆయన ఎవరు అంటే యేసు ప్రభుల వారు. దయచేసి ఆ ప్రభుల వారి యొక్క జీవ మార్గములలో నడవటానికి నీవు నేర్చుకుంటే సంతోషము, సుఖములు, ప్రతి ఒక్కటి ఘనత ప్రభావములు ఇవన్నీ కూడా దేవుడు నీకు దయచేస్తాడు. ఆ విధంగా ప్రభు జీవ మార్గంలో నడుచు నడుచుకొనుటకు మనము నేర్చుకుందము గాక. ఆమెన్, ఆమెన్.